అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో కొద్దిసేపటి క్రితమే దాదాపు మూడు గంటల పాటు కూడా కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి తొలి విడత రైతు భరోసా కింద పదివేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ తేదీ నుంచి ఈ రైతు భరోసా డబ్బులు విడుదలవుతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు మూడు గంటల పాటు కూడా ఆయన కేబినెట్ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరిగింది. అంటే మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఆయన అనేక పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అందులో మనకు మొదటి విడత రైతు భరోసా కింద ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక మొదటి విడత కింద మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదివేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గతంలో రైతు భరోసా పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకున్నవారు, ఇంకా దరఖాస్తు చేసుకోబోయే వారందరికీ కూడా మనకు జూలై నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తొలి విడత రైతు భరోసా పదివేల రూపాయలను విడుదల చేస్తామని కూడా ఆయన హామీ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా జూలై నుంచి, అంటే జూలై ఒకటో తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా తొలి విడత పదివేల రూపాయలు అయితే జమ అవుతుంది. అంతేకాకుండా pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి ఇప్పటికే పదిహేడో విడత రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులను అయితే ప్రతి ఒక్క రైతు కూడా తీసుకోవాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.